నేను ఒక రెండు విషయాలు సార్ రాపోలు భాస్కర్ గారికి తెలంగాణ వికలాంగులందరి తరఫున. ఒకటి, ఆఫ్టర్ ఇండియన్ ఇండిపెండెన్స్ 1947 స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు రెండే చట్టాలు వచ్చినాయి సార్. ఒకటి 95 యాక్ట్, అది రిపీల్ అయింది. 2016 యాక్ట్, 2016 యాక్ట్లో 92 సెక్షన్, 7 సెక్షన్, ఈ రెండు సెక్షన్లు చాలా ఇంపార్టెంట్. 7 సెక్షన్లో గవర్నమెంట్ తీసుకోవాల్సిన చర్యలు ఉంటుంది. 92 సెక్షన్లో డైరెక్ట్ వికలాంగులు ఎవరైనా అవమానపరిచినా భంగపరిచినా శిక్షలు, అది మీకు తెలుసు. రెండోది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వర్సెస్ శ్రీనివాస్లో ఒక జడ్జిమెంట్ ఉంది, నాదే సార్, నేను వేసింది. ఆ జడ్జిమెంట్లో హైకోర్టు క్లియర్గా చెప్పింది 3% బడ్జెట్ అన్ని శాఖలకు ఇవ్వమని, ఏ ఏ శాఖలు 3% బడ్జెట్ పెట్టాలని. రెండు. మూడోది పారా స్పోర్ట్స్. ఇవాళ భారతదేశానికి గొప్ప పేరు తెస్తున్న క్రీడాకారులకు చాలా సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా క్రీడాకారులు అవార్డు తేగానే వాళ్ళకు ల్యాండ్ కానీ మనీ కానీ చాలా ప్రోత్సాహం ఇస్తుంటారు. వికలాంగులు వాళ్ళకంటే ఎక్కువ, వాళ్ళకంటే పెద్ద అవార్డ్స్ తెచ్చినా కానీ ఎవ్వరు కూడా దాన్ని పట్టించుకోవటం లేదు. ఇక్కడ ఇంత ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మెన్స్ ఉన్నా కానీ ఇలాంటి పరిస్థితి జరుగుతుంది. అందుకే ఈ మూడింటి మీద కూడా చట్టాల ప్రకారం కావచ్చు, పాలసీల ప్రకారం కావచ్చు, లీగల్గా మీతో కలిసి పోరాడాలని నిర్ణయించుకొని ఈరోజు మన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మరి రాపోలు భాస్కర్ గారి అమూల్యమైన మాటలు, తర్వాత న్యాయపరంగా మనం చేయాల్సిన అంశాలపైన ఆయనతోని మనం మాట్లాడదాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. అది అంగవైకల్యము విజయానికి అడ్డు కాదండి. వీళ్ళు చదువుకొని కూడా ఎందుకంటారో ఏమో అర్థం కాదు. విజయానికి అడ్డు కాదండి. అట్లాగే మనము అంగవైకల్యం ఉన్నోళ్ళు హిమాలయ పర్వతాలు ఎక్కారు, క్రికెట్ ఆడుతున్నారు. అప్పుడు ఏమవుతుందంటే ఇన్స్పిరేషన్ ఎవరిని చూసుకుంటారు? మామూలుగా ఉన్నోళ్ళని ఆడతారు అనుకోండి, ఒక రన్నింగ్ చేస్తుంటే ఎవరు పట్టించుకోరండి. కాళ్ళు లేని అతను రన్నింగ్ చేస్తున్నాడు, ఒంటి కాలు మీద రన్నింగ్ చేస్తున్నాడంటే అది గొప్పతనం, ఇన్స్పిరేషన్. మనం ఎందుకు చేయలేము అనేది అట్లా తీసుకుంటారండి. అయితే ఇప్పుడు మనకి ఒక చేయలేనంత మాత్రాన పనికిరాని కాదండి. అది ఎటువంటి పరిస్థితుల్లో ఏ మాత్రమైనా కానీ క్షమించరానిది ఈ డిజబిలిటీ అనేది ఆపాదించడం అనేది. ఈ స్మితా సబర్వాల్ మీద చర్య తీసుకొని ఆమె వికలాంగులకి క్షమాపణ చెప్పాలి అని కోరుకుంటున్నాం. ఓకే.
బాయ్. ఇప్పుడు మనం రాపోలు భాస్కర్ గారితో మాట్లాడదాం.
ఈ రౌండ్ టేబుల్ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అవార్డీ, రాష్ట్రపతి అవార్డు గ్రహీత అంజన్ రెడ్డి గారు, ఇండియన్ క్రికెట్ టీం కెప్టెన్గా వ్యవహరించినటువంటి మహేష్ గారు, రాజ్యలక్ష్మి గారు, అండాల్ గారు, శంకరెడ్డి గారు, అందరికీ నమస్కారం.
Award sir, 2 times award.
రెండుసార్లు రాష్ట్రపతి అవార్డు గ్రహీత అంజన్ రెడ్డి గారు,
శ్రీనివాస్ సార్.
శ్రీనివాస్ గారు కూడా. ముఖ్యంగా చాలా బాధాకరమైనటువంటి అంశం, ఒక తెలంగాణ రాష్ట్రంలో ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేస్తూ ఎంపికై ఆమె ఫైనాన్స్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి స్మితా సబర్వాల్ అనేటటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక బ్యూరోక్రాట్ అయ్యిండి ఒక పబ్లిక్ లీడర్ మాట్లాడినట్టుగా, ఒక పొలిటికల్ లీడర్ మాట్లాడినట్టుగా, లేదు ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ మాట్లాడినట్టుగా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడటం, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉండేటటువంటి disabled పర్సన్స్ దేనికి పనికిరారు అని అనటం, వాళ్ళకు ఉద్యోగాలు అవసరం లేదనటం, లేదు వికలాంగులుగా ఉంటే ఐఏఎస్ ఐపీఎస్ లాంటి క్యాడర్ పోస్టులు చేయలేరు అనేటటువంటి ఒక మూర్ఖంగా మాట్లాడుతున్నటువంటి ఈ ఐఏఎస్ స్మితా సబర్వాల్ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా నాకు తెలిసి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల మంది disabled పర్సన్స్ కాళ్ళు లేకున్నా రన్నింగ్ చేస్తుర్రు, చేతులు లేకున్నా పెద్ద పెద్ద హిమాలయ పర్వతాలు లాంటి పెద్ద పెద్ద ఎత్తైనటువంటి శిఖరాలను ఎక్కుతుర్రు, లేదు రెండు కాళ్ళు లేనటువంటి కొంతమంది డిసేబుల్స్ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తుర్రు, క్రికెట్ ఆడుతుర్రు, రకరకాలుగా స్విమ్మింగ్ ఆడుతుర్రు, ఒలింపిక్ గేమ్స్లలో కూడా పార్టిసిపేట్ చేసి భారతదేశానికి ముఖ్యమైనటువంటి మెడల్ సాధించినటువంటి ఘనత, ఆ రకమైనటువంటి క్యాపబిలిటీ ఒక డిసేబిలిటీకి ఉంది అనేటటువంటి విషయం తెలియనట్టుంది. అయితే ఇవన్నీ చూడకుండా మనం రూజ్వెల్ట్ అనేటువంటి ఒక మహానాయకుడు, ఆయన disabled పర్సన్, యుఎస్ఏ అమెరికాకు 2 సార్లు ప్రెసిడెంట్గా పనిచేయటం అనేది జరిగింది. ఆయన ఏమి చిన్న పాత్ర పోషించలే, 2 సార్లు అమెరికాకు ప్రెసిడెంట్గా వ్యవహరించాడు. తర్వాత స్టీఫెన్ హాకింగ్ అనేటువంటి ఒక వ్యక్తి disabled అయింది, ఒక సైంటిస్ట్గా ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతులు సంపాదించి నోబెల్ అవార్డు గ్రహీతగా ఎంపికైనటువంటి వ్యక్తి వారు స్టీఫెన్ హాకింగ్ అనేటటువంటి వ్యక్తి ఉన్నారు. వారు disabled పర్సనే. తర్వాత జూడిత్ హుమాన్ అనేటటువంటి ఒక వ్యక్తి disabled క్యాండిడేట్, వరల్డ్ బ్యాంక్ అడ్వైజర్గా పనిచేస్తుండు. పెద్ద పెద్ద పాత్రలు ఈ దేశానికి పనికొచ్చేటటువంటి ఒక పెద్ద ముఖ్యమైనటువంటి సంస్థ వరల్డ్ బ్యాంక్ అతను అడ్వైజర్గా పనిచేస్తూ 1900 లేడీ ఆమె 1980లో ఈ యాక్ట్లు డిజేబుల్డ్కి సంబంధించినటువంటి వాళ్ళని ఎట్లా కాపాడాలి, ఏ రకమైనటువంటి వెల్ఫేర్ యాక్టివిటీ చేయాలనేటటువంటి దాని మీద పెద్ద ఎత్తున సెర్చ్ చేసి యాక్ట్స్ అన్ని కూడా అమలు పరిచేటటువంటి క్రమంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి జుడియత్ ఉమెన్ అనేటటువంటి ఒక వారు కూడా ఒక disabled లేడీ. ఈ విషయం మరి ఐఏఎస్గా ఉన్నటువంటి స్మితా సబర్వాల్కు తెలుసో తెలియదో, ఆమె ఈ నాలెడ్జ్ ఉందో లేదో అనేది అర్థమవుతుంది. మన రాష్ట్రానికి చెందినటువంటి మిర్యాలగూడ నుంచి పార్లమెంటుకి ఎన్నికైనటువంటి జయపాల్ రెడ్డి గారు ఉత్తమ పార్లమెంటేరియన్. ఈ దేశంలో 2 సార్లు 2 కాళ్ళు లేనటువంటి ఒక disabled పర్సన్గా ఉండి ఉత్తమ పార్లమెంటేరియన్గా అవార్డుకి ఎన్నికైనటువంటి వ్యక్తి ఎంపీ గౌరవనీయులు disabled పర్సన్ అయినా కూడా ఆయన ఉత్తమ పార్లమెంటుకు ఎన్నిక కావడం అనేది జరిగింది.
ఈరోజు వారి వర్ధంతి.
ఈరోజు వారి వర్ధంతి. వారి యొక్క విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలా స్టాచ్యూ ఇనాగ్రేషన్ కోసం కల్వకుర్తికి వెళ్ళటం అనేటువంటి జరిగింది.
కల్వకుర్తి.
అయితే జుబేద్ అబేది అనేటటువంటి ఒక disabled కూడా, వారు కూడా వీల్ చైర్ యూజర్.
జాబ్
వారు పెద్ద ఎత్తున 120 దేశాలు తిరిగి పెద్ద ఎత్తున వెల్ఫేర్ యాక్టివిటీస్కి సంబంధించినటువంటి కార్యక్రమాలని చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది.
చేసి
ఒక వారు చైర్పర్సన్గా కూడా ఎన్నికై పెద్ద ఎత్తున వెల్ఫేర్ యాక్టివిటీలు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇకపోతే పారా ఒలింపిక్ గేమ్స్లలో పెద్ద ఎత్తున వికలాంగులు, disabled క్యాండిడేట్స్ కాళ్ళు లేకపోయినా రన్నింగ్ చేసిర్రు, చేతులు లేకపోయినా ఎత్తైనటువంటి శిఖరాలను ఎక్కిర్రు, లేదు రకరకాల డిసేబిలిటీ తోటి ఇబ్బందులు పడుతున్నా కూడా విపరీతంగా ఆ గేమ్స్లలో పార్టిసిపేట్ చేసి సుమారు 19 మెడల్స్ సాధించినటువంటి ఘనత disabled పర్సన్స్కి ఉంటుంది, స్మితా సబర్వాల్కి ఉంటుంది అనేది నేను చెప్పదలుచుకున్నా. ఇకపోతే ఎక్కడికో ఎందుకు, మన రాష్ట్రం, మన జిల్లా, మన హైదరాబాద్ నివాసులు అంజిరెడ్డి గారు ప్రపంచ దేశాలు ఎన్నో దేశాలలో రకరకాల కార్యక్రమాలలో పాల్గొన్నారు. వారు 2 సార్లు ఉత్తమ అవార్డు రాష్ట్రపతి గారితో తీసుకోవడం, 2 సార్లు అవార్డు రాష్ట్రపతి గారితో అవార్డు తీసుకోవడం అనేది జరిగింది.
నేను ఒక్కటే, సీన్ అన్నారు. నేను ఒక్కటే.
ఆ పక్కన ఉన్నటువంటి మహేష్ గారు 2 సార్లు ఇండియన్ క్రికెట్ టీంకు కెప్టెన్గా వ్యవహరించి ఒక చేయి లేకపోయినా పెద్ద ఎత్తున క్రికెట్ టీంను గెలిపించినటువంటి ఘనత మన ముందున్నటువంటి మన రాష్ట్రం, మన జిల్లా, మన ప్రాంత వాసులకే ఉంది. ఈ పక్కన ఉన్నటువంటి శ్రీనివాస్ గారు ఈ రాష్ట్రంలో 20 లక్షల మంది disabled క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళందరికీ చట్టం అమలు పరచాలి, వెల్ఫేర్ యాక్టివిటీస్ చేయాలి ప్రభుత్వం, అందరికి కావాల్సినటువంటి యాక్సెస్ ఇవ్వాలి. అన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్లలో 5% రిజర్వేషన్స్ డిజేబుల్స్కి ఇవ్వాలి. ఈ Rights of Persons with Disabilities Act 2016ని ఈ రాష్ట్రంలో అమలు పరచాలని ఒక ప్రెసిడెంట్గా వాళ్ళ కోసం త్యాగం చేస్తూ కుటుంబాన్ని, పిల్లల్ని పట్టించుకోకుండా కూడా ఈ కుటుంబం కోసం, అంటే ముఖ్యమైనటువంటి వాళ్ళకంటే, తన కుటుంబం కంటే, పిల్లల కంటే హ్యాండిక్యాప్స్కి, డిజేబుల్స్కి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తూ 2 సార్లు రాష్ట్రపతి గారితో అవార్డు పొందినటువంటి ఇంత మంచి ముఖ్యమైనటువంటి డిజేబుల్స్ మన మధ్యన మన రాష్ట్రంలో ఉంటే వీళ్ళందరూ స్మితా సబర్వాల్ అయినటువంటి ఐఏఎస్ ఆఫీసర్కు కనపడతలేరా? ఆమె నిజంగా ఆమె disabled అని నేను అనుకుంటున్నా. ఆమెకు కనపడతలేవు, ఆమె she also disabled అనుకుంటున్నా. ఇదన్నీ కూడా అర్థం చేసుకోలేకపోతలేదు, చేసుకుంటలేదు. ఆమె కూడా మానసికంగా వికలాంగులారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద వాతావరణం, ఇంత మంచి కార్యక్రమాలు అర్థం చేసుకోలేనటువంటి వారికి ఈ డిజేబుల్స్ని విమర్శించేటటువంటి హక్కు, ఆ రకమైనటువంటి పద్ధతి ఆమెది కాదు అని చెప్తున్నా. అందుకని ఆమె ఇమ్మీడియట్గా ఆమె వైఖరి మార్చుకోవాలి. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ఈ డిజేబుల్స్కి బేషరతుగా ఆమె క్షమార్పణ చెప్పాలి. దీంట్లో చాలామంది మంత్రులు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా స్పందించారు.
Disabled అయిపోయి ఛాలెంజ్ అయింది సార్ ఇప్పుడు.
అందరూ కూడా స్పందించారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఈ రాష్ట్ర చీఫ్ జస్టిస్ గారికి రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో కూడా కంప్లైంట్ చేసినాం. ఆల్రెడీ కేసు నమోదైంది. ఆమె మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా నేను కోరుకుంటున్నా. చేయకపోతే అతి త్వరలో మా టీం అంతా ఒక ప్లాన్ చేసి వారి మీద చర్యలు తీసుకునే వరకు ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుందని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా వెనుకకు పోయేటటువంటి పరిస్థితి లేదని కూడా హెచ్చరిస్తున్నాం. చేయాలని చెప్పేసి ఆమె మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
సార్ ఇప్పుడు
92లో యాక్సిడెంట్ అయింది సార్ నాకు.
ఒక్క నిమిషం, ఓకే.
డిఫరెంట్ లేబుల్ ఛాలెంజ్ కింద చేయండి.
అయితే ఇప్పుడు మనము తెలంగాణ రాష్ట్ర వికలాంగుల సంఘాలందరికీ కూడా ఈ సందర్భంగా, ఈ సమావేశ సందర్భంగా విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడికక్కడ జిల్లాల్లో ధర్నాలు చేస్తున్నారు, మండల స్థాయిలో కూడా ధర్నాలు చేస్తున్నారు.
వరల్డే.
ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, చాలామంది ఫోన్ చేసి అసలు ఐఏఎస్ ఐపీఎస్ అంటే కూడా అవగాహన లేని గ్రాస్ రూట్ వాళ్ళు కూడా మన ఆత్మగౌరవం దెబ్బతిందనే క్రమంలో చాలా వరకు ఉద్యమిస్తున్నారు. రాపోలు భాస్కర్ గారి ఆధ్వర్యంలో మన వికలాంగుల సంఘాలను చాలా ముఖ్యమైనటువంటి ముఖ్య వ్యక్తులను కలిసి ఖచ్చితంగా దీన్ని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, తర్వాత కేంద్ర ప్రభుత్వం స్పందించే విధంగా అది చట్టపరంగా కావచ్చు, న్యాయపరంగా కావచ్చు, ఆర్గనైజ్ పరంగా కావచ్చు, ఖచ్చితంగా దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించే విధంగా మేము అందరం కలిసి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర వికలాంగులకు మా వికలాంగుల సంఘాల తరఫున, మన Javab TV తరఫున తెలియజేస్తాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.